దేవుని వాక్యం సెలవిస్తుంది, దుఃఖపడి వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దేవుని బిడలారా, మనకి జీవితంలో నువ్వు దేని కొరకు దుఃఖపడుతున్నా? ఆత్మీయంగా ఎదగాలనా? ఆత్మీయంగా మార్చబడాలనా? ఆత్మీయంగా జీవించాలనా? ఏమిటి నీకున్న దుఃఖము? ఏమిటి నీకున్న వేదన? ఏమిటి నీకున్న బాధ? దేవుని బిడలారా, ఎందుకంటే నీ జీవితంలో దేవుడు నిన్ను ఓదార్చాలంటే నీ దుఃఖము అనేది దేవుడు అంగీకరించేలాగా, దేవుడు సహాయం చేసేలాగా, దేవుడు కనికరించేలాగా, దేవుడే తన హస్తాన్ని నీపై ఉంచేలాగా ఉండాలి నీ దుఃఖము, నీ బాధ, నీ వేదన. మరి ఈరోజు నీ దుఃఖం యొక్క పరిస్థితి ఏమిటి? లోకానుసారమైన దుఃఖమా? లోకానుసారమైన వేదన? లోకాన్ని సంపాదించాలనా? లోకంలో తిరగాలనా? ఆలోచించు. నీవు ఏ విషయంలో దుఃఖిస్తున్నావో ఆత్మ విషయంలో మనం దుఃఖించాలా? ఆత్మీయంగా స్థిరపరచబడాలని, కుటుంబాలు ఆత్మీయంగా కట్టబడాలని, కుటుంబాలు ఆత్మీయంగా వర్ధిల్లాలని దుఃఖం ఉండాలి. దేవుని విడలారా, మనం ఎప్పుడైతే ఆత్మీయమైన దుఃఖము కలిగి ఉంటామో దేవుడు మనల్ని ఓదారుస్తారు, దేవుడు మనల్ని నిలవబెడతారు, దేవుడు మన యొక్క కుటుంబాలు కడతారు, దేవుడు మన యొక్క జీవితాలు నడిపిస్తారు, దేవుడు మన కుటుంబాలు బాగు చేస్తారు. ఈ రోజు నుంచి మనము నిజమైన ఆత్మీయమైన దుఃఖము కలిగి ఉందాం, భారము కలిగి ఉందాం, దేవుడు కనికరాన్ని పొందుకుందాం. God bless you all.